Hello, welcome back to my channel Usha's Tasty Tales. ఈరోజు నేను Karnataka special Donne biryani recipe చేసి చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ నేను 1 kg వరకు చికెన్ తీసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. దాంట్లో ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. అలాగే 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే 1 స్పూన్ వరకు పసుపు, 3 స్పూన్స్ ఇలా పెరుగు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుందాము. సో ఇవి కనీసం ఒక 30 మినిట్స్ వరకు మనము మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుంటాము. ఇప్పుడు మనము ఇది Donne biryani కోసం అనేది ఒక పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసము నేను ఇలా ఆనియన్స్ అలాగే Biriyani స్పైసెస్ అన్నీ తీసుకున్నాను. పట్టా లవంగము, అలాగే షాజీరా, అలాగే Biriyani పువ్వు, మిరియాలు, ఇలా అన్ని స్పైసెస్ అన్నీ వేసేసుకోండి. తెల్లల్లిపాయలు, Biriyani ఆకు, అలాగే అల్లము, కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసము. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోనే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ని కూడా నేను యాడ్ చేశాను. ఇవన్నీ ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసి పెట్టుకుందాము. ఇప్పుడు అవి ఫ్రై అయ్యాక ఇలా కాడలతో పాటు ఇంత కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. మనకి కొత్తిమీర పుదీనా అనేది ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలండి, అదే మనకి ఫ్లేవర్ ఇస్తుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇది మనము మిక్సీలోకి వేసుకొని బాగా పేస్ట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. చూసారా, ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం Biriyani కోసం ఒక దబర పెట్టి దాంట్లో ఆయిల్ హీట్ అయ్యాక Biriyani స్పైసెస్ అన్నీ మనం ఇందాక ఏవేవి వేసుకున్నామో అవన్నీ వేసేసి ఒక 2 ఆనియన్స్ కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకున్నాను. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యాక అందులోనే ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆనియన్స్లోకి వేసి అది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకుందాము. ఇదంతా ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక 40 మినిట్స్ వరకు మ్యారినేట్ చేశానండి ఈ చికెన్ని. చూసారా, అప్పుడే మనకి చికెన్ ముక్కలు అనేటివి జ్యూసీగా వస్తాయి. ఈ చికెన్ ముక్కలన్నీ యాడ్ చేసుకున్నాక ఆ ఎర్రగడ్డలతో పాటు మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది కూడా ఈ చికెన్లోనే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి ఆ ముక్కలకి అన్నిటినీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనము ఒక 6 గ్లాసెస్ వాటర్ వరకు నేను యాడ్ చేస్తున్నానండి. నేను 4 కప్స్ వరకు రైస్ అనేది నానబెట్టుకున్నాను. దీనికి చిట్టి ముత్యాల బియ్యం అయితే చాలా బాగుంటుంది. అలాగే నేను ఇందాక చిల్లీ యాడ్ చేయడం మర్చిపోయానండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లో కొంచెం కారం అనేది వేస్తున్నాను. అలాగే 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే 2 స్పూన్స్ Biriyani పౌడర్, 2 స్పూన్స్ గరం మసాలా అనేది యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసి పెట్టుకుందాము. చాలా ఈజీగా మనం ఇంట్లోనే Donnebiriyani అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ 4 కప్స్ వరకు రైస్ అనేది నేను ఆ 30 మినిట్స్ వరకు సోక్ చేసుకున్నానండి. అది మనకి ఈ బాయిల్ అయ్యేటప్పుడు ఈ రైస్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఈ Donnebiriyani కోసమని చిట్టి ముత్యాల రైస్ అనేది మనకు దొరుకుతుంది. అది లేకపోయినా నార్మల్ రైస్ అయినా మీరు మిక్స్డ్ రైస్ వేసేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే మనకి అంత బాగా ఫ్లేవర్ రాదు. ఇలా రైస్ వేసేసి ఒక 40 to 45 minutes వరకు మనం మూత పెట్టేశాను నేను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూసారా, నాకు ఒక 40 మినిట్స్కి లేదంటే 45 మినిట్స్కి బాగా కుక్ అయిపోయింది. సో నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. హై ఫ్లేమ్లో పెడితే అడుగంతా అంటేస్తుంది. చక్కగా నాకు ఉడికిపోయిందండి. చూసారా, రైస్ కూడా చాలా చక్కగా వచ్చింది. చికెన్ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. అంతే అండి, చాలా ఈజీగా మన ఇంట్లోనే మనము Donnebiriyani అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక ప్లేట్లో ఇలా దీన్ని సర్వ్ చేసుకొని తినేసాము. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.